Welcome to Sriksha's Kitchen. ఈరోజు మనం చేసుకోబోతున్న రెసిపీ బొబ్బర్ల పప్పు గారెలు. ఏదైనా స్పెషల్ డేస్లో బ్రేక్ఫాస్ట్ లాగా కానీ స్నాక్గా కానీ ఈ గారెలు ట్రై చేయండి, చాలా బాగుంటాయి. దీనికోసం ముందుగా ఒక వెడల్పాటి గిన్నెలో 2 కప్పుల బొబ్బర్ల పప్పు తీసుకొని తగినన్ని నీళ్లు పోసి 6 నుంచి 8 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టిన పప్పుని శుభ్రంగా కడిగి నీళ్లు లేకుండా ఒక చిల్లుల గిన్నెలో వేసి వడకట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో కొద్దిగా అల్లం, 8 నుంచి 10 పచ్చిమిర్చి, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు నానబెట్టిన బొబ్బర్ల పప్పు నుంచి కొద్దిగా పప్పు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిగతా పప్పుని మిక్సీ జార్లో వేసి ఇక్కడ చూపించిన విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా పక్కకు తీసి పెట్టుకున్న బొబ్బర్ల పప్పుని కూడా మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, సన్నగా తరిగిన ఉల్లిపాయ, ఒక స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు వేసి ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక బటర్ పేపర్ పైన కానీ తడి క్లాత్ పైన కానీ ఇలా గారెల్లాగా ఒత్తుకొని నూనెలో వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి.
అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే బొబ్బర్ల గారెలు రెడీ అయిపోయాయి. మీరు ట్రై చేసి ఎలా వచ్చాయో మా కామెంట్ సెషన్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Sriksha's Kitchen.